ఒకానొకప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఒక వ్యక్తి 15 సంవత్సరముల తర్వాత పదవీ విరమణ చేశాడు స్వచ్ఛందంగా. ఏదో అతనికి ప్రభుత్వం నుంచి రావలసినటువంటి సొమ్ము విషయంలో తేడా వచ్చి అతనికి ప్రభుత్వం చెల్లించలేదు. అతను దాని మీద కోర్టులో కేసు వేసి సంపాదించుకోవచ్చా అన్న విషయంలో నిర్ధారణ చేసుకోవడానికి ఒక న్యాయవాది దగ్గరికి వెళ్ళాడు. న్యాయవాది ఆ కాగితాలన్నీ పరిశీలించిన తరువాత చూసి అన్నాడు, తప్పకుండా మీరు ఈ వ్యాజ్యం గెలుస్తారు, మీకు ప్రభుత్వం నుంచి రావలసిన ద్రవ్యం అందుతుంది, కాబట్టి నేను ఇవాళే కేసు వేస్తానన్నాడు. ఆయన అన్నారు, ఆయన శృంగేరి పీఠానికి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి పరమభక్తులు. ఆయన అన్నారు, ఒక్కసారి మా గురువు గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వచ్చి కేసు వేస్తాను. ఇత పూర్వం ముందు మా గురువు గారిని అడిగాను, అడిగితే మా గురువు గారు గెలుస్తావు, వెయ్యి తప్పకుండా కేసు అన్నారు. కాబట్టి మా గురువు గారికి నమస్కారం చేసి వచ్చాక కేసు వేద్దురుగానన్నారు. ఆ లాయర్కి కోపం వచ్చి అన్నాడు, నేను కేసు వేయడానికి మీ గురువు గారికి నమస్కారం చేసి వస్తావా? ఓ పని చేయి, మీ గురువు గారినే వాదించమని వచ్చి కేసు అన్నాడు. అని అంటే ఆయనకి బాధ కలిగింది. గురువు గారిని ఇంత మాట అన్నాడని అతనికి సంప్రదించినందుకు ఇవ్వవలసిన డబ్బు ఇచ్చేసి ఆ కాగితాల కట్టబుచ్చుకుని శృంగేరి వచ్చారు. అప్పటికి అభినవ విద్యాతీర్థ మహాస్వామి ఆ విదేహ ముక్తి పొందేశారు. తిన్నగా భారతీ తీర్థ మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి భారతీ తీర్థ మహాస్వామిని అడిగారు, అయ్యా, అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు శరీరంతో ఉన్న రోజులలో వచ్చి వారి యొక్క అనుమతి తీసుకున్నాను. లాయర్ని అడిగితే ఇలా కఠినంగా మాట్లాడాడు, బాధ కలిగి వచ్చేసాను. అందుకని మీరు అనుగ్రహించండి, కేసు వేయమంటారా అన్నారు. నమస్కారం పెట్టి పెడదామని వచ్చాను. పెద్ద గురువు గారు వేయమన్నారు, వేసేస్తాను. భారతీ తీర్థ మహాస్వామి వారు కళ్ళు మూసుకుని తల పంకించి అన్నారు, మా గురువు గారు వేయమన్నారుగా, వేసేయండి, మా గురువు గారే చూసుకుంటారు అన్నారు. తిన్నగా వెళ్ళి కేసు వేసేసారు. 15 సార్లు వాయిదా పడిపోయి ఆ కేసు నడవల. ఇదెక్కడి ప్రారంధమని పాపం పదవీ విరమణ చేసిన ఉద్యోగి బాధపడుతున్నాడు. అనుకోకుండా బెంగళూరు బెంచ్ సెలవులో వెళ్లడంలో తమిళనాడు నుంచి ప్రత్యేకంగా బెంచ్ వచ్చింది. ఒక జటిలమైన కేసు విచారణ చేసి కొద్ది సమయమే ఉంది, వాళ్ళు లేచిపోతున్నారు. ప్రభుత్వం తరపున వాదించేటటువంటి ప్లీడర్ ఈ కేసు తీసి, అయ్యా ఇది చాలా చిన్న కేసు, ఇతను 15 ఏళ్లు పనిచేశాడు, ప్రభుత్వం నుంచి కొంత ఇతనికి ద్రవ్యం రావాలంటున్నాడు, ఇది విచారించి మీరు తీర్పు ఇచ్చేస్తే బాగుంటుందన్నారు. వాళ్ళు మళ్ళీ కూర్చుని ఏది ఏమిటి చెప్పండి కేసు అన్నారు. చదివి వినిపించాడు అతను. వినిపించి ఇతనికి ప్రభుత్వం నుంచి రాకూడదు ద్రవ్యం, ప్రభుత్వం ఇవ్వక్కర్లేదు, ఇతను వేసిన వ్యాజ్యాన్ని కొట్టేయండి చాలన్నాడు. అతను ప్రభుత్వం తరపున వాదన. అన్నీ విన్న న్యాయమూర్తి వెంటనే ఆలోచించి తలపట్టుకుని, ఇలాంటిదే వ్యాజ్యం మొన్న చెన్నై కోర్టులో వచ్చిందే, తీర్పు చెప్పినప్పుడు ఇతనికి సొమ్ము ఇవ్వవచ్చు, ప్రభుత్వం తరపున ఇతను ఈ ద్రవ్యం పొందడానికి అర్హుడు అని తీర్పు చెప్పాం, కానీ ఆ వ్యాజ్యం నాకు జ్ఞాపకం రావట్లేదు, మీలో ఎవరికైనా జ్ఞాపకం ఉందా అని అడిగాడు న్యాయవాదుల్ని. అందరూ కూర్చున్నారు. ఒక యువ న్యాయవాది లేచి అన్నాడు, నాకు జ్ఞాపకం ఉంది, చెన్నై కోర్టులో మొన్ననే జరిగింది, ఇది ఫలానా కేసు ఫలానా వారి మధ్య నడిచింది, మీరు ఫలానా తీర్పు ఇచ్చారన్నారు.